శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుడు తాను సృజించిన మనుషులతో సహవాసం చేయాలని, వారితో కలిసి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవునితో సహవాసం చేయడం మానవునికి క్షేమము కాదు అంటూ దుష్టుడు బోధిస్తూ ఉంటాడు. అంతేకాదు, దేవునితో సహవాసం చేయడం మనకు సాధ్యమే కాదు అంటూ అబద్ధాలను నేర్పిస్తాడు. మరికొంతమంది దేవునితో సహవాసం చేయాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి భవబంధాలన్నింటినీ విడిచిపెట్టాలి, అరణ్యాలకు పోయి తపస్సులు చేయాలి, ఈతి బాధలు సంసార బంధాలు ఉన్నవాడు దైవ సహవాసం చేయడానికి, దేవునితో నడవడానికి సాధ్యపడదు అని బోధించేవారు కూడా చాలామంది ఉన్నారు. వాటన్నిటికీ సమాధానంగా దేవుడి యొక్క ఉదాంతాన్ని బైబిల్లో రాయించాడు. హనోకు అరవై ఏండ్లు బ్రతికి మెతూషెలను కన్నాడు. మెతూషెల పుట్టిన తర్వాత మూడు వందల ఏండ్ల పాటు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కన్నాడు. అంటే దేవునితో నడవడానికి ఈ సంసార బంధాలనేవి అడ్డు కానే కాదు అనే వాస్తవం మనకు అర్థమవుతుంది. దేవునితో ఒక వ్యక్తి సహవాసం చేయడానికి కావలసినవేంటి? ఎలా ఉంటే మనం దేవునితో సహవాసం చేయగలుగుతాము? ఎక్కువ పరిశోధన అవసరం లేకుండానే హనోకు వలె మనం కూడా మార్పు చెందితే దేవునితో మనం సహవాసం చేయగలుగుతాం. హనోకు మెతూషెలను కనే వరకు దేవునితో సహవాసం చేయాలి అనే ఆలోచన లేదు.
మెతూషెలను కనిన తర్వాత ఏ మార్పు జరిగిందో తెలియదు, దేవునితో నడవడం ప్రారంభించాడు. దేవునితో నడవడం ప్రారంభించిన తర్వాత మూడు వందల సంవత్సరాలు ఎడతెరిపు లేని సహవాసము దేవునితో కలిగి ఉన్నాడు. ప్రియమిత్రులారా, ఆనాటి హనోకు వలె మనము కూడా దైవ సహవాసం కలిగి ఉండాలి అంటే మొదట మనము దేవునికి ఇష్టులై ఉండాలి. దేవునికి ఇష్టుడై ఉండెను అని హనోకును గూర్చి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఐదో వచనంలో రాయబడింది. దేవునికి ఒక వ్యక్తి ఇష్టుడుగా మారాలి అంటే దేవుని మాటలను సమ్మతించేవాడై ఉండాలి. దేవుని ఆలోచనలను సమ్మతించకుండా ఆయనతో కూడి నడవడం సాధ్యమా? సాధ్యం కానే కాదు. ప్రియ దేవుని పిల్లలారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని లేఖనము నిర్ద్వందంగా చెప్తూ ఉంది. విశ్వాసము కలిగిన హనోకు దేవునితో నడవగలిగాడు. నీవు విశ్వాసం కలిగి ఉంటే, దేవునికి ఇష్టుడుగా నీవు మారగలిగితే హనోకుకు కలిగిన భాగ్యము నీకు కలుగుతుంది. అంతేకాదు, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చాడు హనోకు. దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. కుటుంబము, తన పిల్లలు రెండవ స్థానంలో ఉన్నారు. మొదటి స్థానంలో మాత్రం దేవుడే ఉన్నాడు. నీ జీవితంలో అన్నిటిలోనూ ప్రప్రథముడుగా ముఖ్యమైన వ్యక్తిగా దేవుణ్ణి ఎంచిన నాడు నీవు ఆయనను ఘనపరచగలుగుతావు. హనోకు దేవునిని ఘనపరిచాడు. తన కుటుంబం కంటే, ఇహలోక జీవన యానము కంటే మొదటి స్థానాన్ని దేవునికి ఏర్పాటు చేశాడు. ప్రియమిత్రులారా, హనోకు కుమారులను కుమార్తెలను కనెను. అంటే దేవునితో సహవాసం చేసేవాడు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయాలి అనే ఆలోచన అవసరం లేదు. దేవునితో సహవాసానికి మొదటి స్థానం ఇయ్యండి. నీ కుటుంబానికి, నీ జీవనోపాధికి రెండవ స్థానం ఇవ్వండి. అన్నిటిలోనూ మొదటివానిగా దేవుణ్ణి గణపరిచేవాడు దేవునితో నడవగలుగుతాడు. దేవునితో నడిచినవాడు తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడు. ఈ వాస్తవాన్ని గమనించిన నాడే మనము కూడా హనోకులమై దేవునితో నడవగలుగుతాం. దేవునితో నడిచే భాగ్యము, దేవుని చేత కొనిపోబడే అనుభవము దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.